అందరికీ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మ భాష ఇది, అమ్మని ప్రేమించు, అమ్మని గౌరవించు, అమ్మ పట్ల భక్తిగా ఉండు అని చెప్పవలసి రావడం ఎంత దురదృష్టమో, అమ్మ భాషను ప్రేమించు అని చెప్పడం కూడా అంతే దురదృష్టం. మనం ప్రత్యేకంగా అమ్మని గౌరవించు అని మనం చెప్పాల్సి వస్తుంది అంటే ఆ చెప్పవలసినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తులు దారి తప్పారు అని అర్థం. అట్లాగే అమ్మ భాషని మనం ప్రేమించండి, గౌరవించండి, మీరు తెలుగులో మన మాతృభాష తెలుగు, మనం తెలుగులోనే మాట్లాడుకుందాం అని చెప్పవలసి రావడం అనేది కూడా అటువంటి దురదృష్టకరమైనటువంటి విషయమే. అయినప్పటికీ ఇప్పుడున్నటువంటి సామాజిక పరిస్థితుల్లో మనం సాధ్యమైనంత మేర తెలుగుని వాడటం అనేటువంటి అంశానికి ప్రాధాన్యత ఇచ్చి మనం తెలుగులో ఎంత ఎక్కువగా మన వ్యవహారాలు, రోజువారీ దైనందిన వ్యవహారాలు తెలుగులో ఎంత చక్కగా నడుపుకుంటే మన ఆర్థిక ప్రగతి కూడా అంత బాగుంటుంది, మన మానసికమైన ప్రగతి కూడా అంత బాగుంటుంది. మనకి తెలియకుండానే మనం పరభాషల్లో మనం జీవించాల్సి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మన మీద చాలా తీవ్రమైన మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. అది మనకి మనం గమనించుకోమన్నమాట. అటువంటి ఒత్తిళ్ళు లేకుండా హాయిగా చక్కగా మనం మన అమ్మ భాషలో, ఏ భాషలో మనం పుట్టామో ఆ భాషలో మనం జీవించటం వల్ల మనకు తెలియకుండానే మానసికమైన ఒత్తిళ్లకు దూరం అవుతాము అనేది ఇక్కడ నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నటువంటి విషయం. మనం ప్రతిరోజు కూడా టెంపుల్కి వెళ్ళి కోకోనట్ బ్రేక్ చేసిరా అనాల్సినంత కర్మం ఏమొచ్చిందండి? గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టొద్దామని చెప్పిన అనొచ్చు కదా. దాన్ని అలా అంటేనే గొప్ప, టెంపుల్కి వెళ్ళి కోకోనట్ బ్రేక్ చేసిరా అంటేనే తప్ప మనం గొప్పవాళ్ళం కాదు అని చెప్పి మనకు మనం అనుకుంటే సరిపోదు కదా. అందుకని అత అవసరం లేని చోట మనకి చక్కగా మన మాటలు మనకు ఉన్నప్పుడు, మన పదాలు మనకు ఉన్నప్పుడు మనం అనవసరంగా ఇంగ్లీష్ మాట్లాడాల్సిన అవసరం ఏముంది? అది ఎవరికీ గొప్ప కాదు. సో తెలుగుని మనం మాట్లాడుకుంటూ తెలుగుని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకు ఒక చిన్న వాక్యం చెప్తాను. బస్సు రోడ్డును స్పీడుగా పోతోంది. ఈ బస్సు రోడ్డును స్పీడుగా పోతోంది, బస్సు రోడ్డు స్పీడు పోతోంది. 4 మాటలు ఒక వాక్యంలో, 3 ఇంగ్లీష్ మాటలు, ఒకటి మాత్రమే పోతోంది. ఇది కూడా ఎప్పుడు పోతుందో తెలియదు అనుకోండి. ఇక మనం మాట్లాడేది ఏముంది? మనందరం తెలుగు వాళ్ళగానే ఉంటాము, మన పుస్తకాల్లో తెలుగు బాగానే ఉంటుంది, మన చుట్టూ అంతా తెలుగు బాగానే ఉంటుంది. కానీ మన నాలుకల మీద మాత్రం తెలుగు లేకుండా పోతుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం మన ఉనికిని కోల్పోతాం, మన అస్తిత్వాన్ని మనం కోల్పోయినట్టు అవుతుందన్నమాట. అందుమూలన మన మాటల్లో, మన నోటిలోంచి వచ్చేటువంటి మాటల్లో 99% తెలుగు ఉండేలాగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ జాతిని కాపాడుకోవాలంటే, ఈ జాతి ఉనికిని కాపాడుకోవాలంటే తెలుగులో మనం పుట్టాలి, తెలుగులో మనం పెరగాలి, తెలుగుని మనం పెంచుకుంటూ వెళ్ళాలి.
దాన్ని కాపాడుకుంటూ వెళ్ళాలి. ఈ ఈ ఈ సూత్రాల్ని మనం ఈ రోజున మాతృభాష దినోత్సవం రోజున మనం ఒకసారి పునరంకితం అవుదాం. భాష పట్ల మన గౌరవాన్ని చాటుకుందాం. నమస్కారం.